దీక్షా దివాస్ సందర్భంగా అమరవీరులకు నివాళులు అర్పించిన తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి కేసీఆర్ గారి భారీ కటౌట్ పాలాభిషేకం చేసి కార్యక్రమంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దీక్షా దివాస్ వరంగల్ ఇన్ఛార్జ్ ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ముఖ్య అతిథిగా మరియు ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ మంత్రి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యేలు నన్నపునేని నరేందర్, పెద్ది సుదర్శన్ రెడ్డి, చల్లా ధర్మారెడ్డి పాల్గొన్నారు.
కొంచెం గిచ్చేది అన్నా, ఆగలే.
వాళ్ళు వాళ్ళే పోసుకుంటారు.
టీవీ ముందు చెప్పుడు కాదు. ఈరోజు నీ మెప్పు కొరకు, నీ సీట్ కాపాడుకోవడం కొరకు మాట్లాడుతున్నా నెత్తిన పోసుకుంటే ఏందయ్యా? మరి ఈరోజు గాంధీ తాతను మనం మొక్కుతున్నాం. గాంధీ తాతను రోజు 15th August కానీ లేకపోతే గాంధీ తాత చేస్తే మనకు స్వరాజ్యం వచ్చింది, భారతదేశం వచ్చింది.
చేసింది కేసీఆర్ గారు అనేది ఇవాళ మనకు తెలిసి వస్తాను. అధికారంలో ఉన్నప్పుడు తెలిసినాలే, కేసీఆర్ గారు చేసే పనులు తెలిసినాలే జనాలకు. ఆశపడ్డారు. 2 రూపాయల పెన్షన్ 4000 చేస్తాను అంటే అబ్బా కేసీఆర్ 200 చేసి 400 చేసి మర్చిపోయింది. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇచ్చి మర్చిపోయింది, తులం బంగారం ఆశపడ్డారు. అంటే ఇప్పుడు జనాలు తెలిసి వస్తాంది. కేసీఆర్ గారు అంటాడు అప్పుడప్పుడు మనం మంచి ఏంటో తెలియాలంటే ఒక్కసారి దృష్టి తీసుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ గారు ప్రజలు కోరుకుంటారు. నేను కాదు, మనం కాదు చెప్పేది, కాంగ్రెస్ ఓటేసి వాళ్ళే తప్పు చేసినాం, తప్పు చేసినాం, కేసీఆర్ గారిని దించుదని తిరగడం జరిగింది. నేనంటా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాళ్ళు, పార్టీ వాళ్ళు అంటారు, తెలంగాణ ఇచ్చిన మేమే. సిగ్గున్నదా? తెలంగాణ ఇచ్చినది మీరే. భారతదేశం అధికారం తెచ్చింది బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిందా, ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చిందా? గాంధీ మహాత్ములు పోరాటం చేస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అదో కాంగ్రెస్ పార్టీ గాంధీ మహాత్ములు అని చెప్పుకుంటారు. మరి తెలంగాణ 1000 మందిని చంపి నువ్వు ఇచ్చిన నీ పేరు చెప్తారా? ఇలా తెలంగాణ గాంధీ కేసీఆర్ గారిని మనం గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మీకు కార్యకర్తలు ఒక మాట చెప్తా, చాలా మంది గోపీలు ఉంటారు, గోపీలు గోడ మీద పిల్లలు. గమనించుకోండి, మనసులో పెట్టుకోండి. ఖచ్చితంగా మళ్ళీ కొట్లాడి నిలబడి బరిగీసి రేపు ఎన్నికలు కూడా కొట్లాడేది మన యొక్క నికాసైన బీఆర్ఎస్ కార్యకర్తలని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి అయిపోడు కాదు. ఆయనే మన ఆనవాళ్ళు కేసీఆర్ చేసిన పనులు లేకుండా చేస్తానంటున్నాడు. కానీ ఆయనే ఈ తరం కాదు కదా, ఇంకొక తరం వచ్చి చెప్పినా చేసినా మన కేసీఆర్ గారు ఆనవాళ్ళు తీసేసే మొగోడేమో లేడు. నేనంటున్నా.
మళ్ళీ మా కేసీఆర్ గారిని తెచ్చుకుంటాం, మన బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు గ్రామ గ్రామాన్ని ఎదురు చూస్తున్నారు. మీకు ఇంకొకటి చెప్తున్నాను, మే తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి దించేస్తున్నారు, వాళ్ళని వాళ్ళ కాబట్టి చూస్తున్నారు. ఈ రాష్ట్ర పాలన పోతుంది, ఎవరో ఎవరో వస్తారు.
కేసీఆర్ గారు నవంబర్ 29, 2009న ప్రాణాలను అడ్డుపెట్టి తెలంగాణ సాధించే లక్ష్యంతో మొట్టమొదటి అడుగేసినటువంటి ఆ స్ఫూర్తి దినం దీక్షా దివస్ను ఇవాళ ఓరుగల్లు వేదిక పైన జరుపుకుంటున్న శుభవేళ ఈ కార్యక్రమ అధ్యక్షులు మిత్రుడు మాజీ శాసనసభ్యులు నరేంద్ర గారు ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా ఉద్యమకారుడిగా మొదటి నుంచి మన పార్టీలో కొనసాగుతున్నటువంటి పెద్దలు ముద్దిరెడ్డి యాదగిరి గారు వచ్చారు. వారికి అదేవిధంగా కార్యక్రమంలో.